వైసీపీ మాజీ ఎమ్మెల్యే ఓటుకు నోటు కేసులో చంద్రబాబు నాయుడు గారి పేరు చేర్చాలంటూ సిబిఐకి ఇవ్వాలంటూ కూడా సుప్రీంకోర్టులో పిల్ దాఖలు చేయడం, ఈరోజు ఆ కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు కూడా ఒక తీర్పును వెలువరించడం ఎలా అనిపించింది మీకు దీని అంతటిని చూసిన?
చాలా గొప్పగా అనిపించిందండి. ఆర్కే గారు ఉన్నారు చూడండి, ఆయన ఆర్టిఫిషియల్ రైతు. కాడగిన్నెలు అన్నం తినటం, ఆవుల దగ్గర గేదెల దగ్గర పనిచేయటం, ఏదైతే పొలాల్లో నాట్లు వేసేటటువంటి కార్యక్రమాలు చేసి ఫోటోలు దిగి రైతు పక్షపాతిగా కాకుండా ఒక ప్రిజనరీ లీడర్కి ఒత్తాసు పలికి అమరావతి ప్రాంతంని ఎన్జీటీలో కూడా కేసులు వేశాడు. తనకు కొత్త ఏం కాదు, ఏ కోర్టు ఎన్ని చివాట్లు పెట్టినా తను బాధపడేటటువంటి మనిషి కాదు. ప్రజాధనంతోనే ఇతను కేసులు వేస్తాడు. ఈ కేసులు వీగిపోయిన తర్వాత ఒక్కటి చెప్పండి, ఆర్కే గారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా, చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా, లేదా ప్రజల యొక్క బాగుకు వ్యతిరేకంగా అతను వేసినటువంటి కేసు ఏదైనా సరే, ఏదైనా కేసు, ఈ నోటుకు ఓటు కాదండి. ఎన్జీ అమరావతిని విచ్ఛిన్నం చేయటానికి అతను ఒక కేంద్ర బిందువుగా పనిచేశాడు. ఇక్కడ ఎన్జీటీలో కేసులు ఇచ్చి 18 నెలల కాలం అమరావతి ప్రాంతం యొక్క ప్రాంతంలో కట్టడాలని ఆపాడు. ఏ కట్టడం కట్టినా ప్రభుత్వం ఆ రోజు సాంకేతికంగా ఏదైతే తాత్కాలికంగా కట్టేటువంటి భవనాలు అని చెప్పేసి రికార్డుగా చూపించాల్సిన పరిస్థితి ఏర్పడింది. దానికి కారణం ఈ ఆర్కేనే. ఈ ఆర్కేకి బుద్ధి రాదు, రోజాకి బుద్ధి రాదు, ఏ అష్టద్వయం ఏదో ఉంది వాళ్ళతో పాటు జగన్మోహన్ రెడ్డికి బుద్ధి రాదు. అందులో భాగంగానే 30 రోజులు దాటకముందే ఢిల్లీ వెళ్ళి ఆంధ్ర రాష్ట్రంలో రాష్ట్రపతి పరిపాలన పెట్టండి అని చెప్పేసి చెప్పి ప్రజల యొక్క ఏదైతే తనకు ఓటేశారో ఆ 11 మంది ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డితో పాటు వాళ్ళు అసెంబ్లీకి రాకుండా ముఖం చాటేసి తిరుగుతున్నారు. వీళ్ళు ప్రజల యొక్క బాగు గురించి కానివ్వండి, లేకపోతే పబ్లిక్ లిటిగేషన్ల గురించి కానివ్వండి, కేసుల గురించి కానీ తప్పించుకుని తిరిగే నాయకులు వీళ్ళు మాట్లాడటానికి అర్హులు కాదు అని చెప్పేసి ఇంకొకసారి ఉన్నత న్యాయస్థానం తమ అమూల్యమైనటువంటి సమయాన్ని ఈ రాజకీయ కక్షలతో కూడినటువంటి కేసుల గురించి వెయ్యవద్దని చెప్పేసి ముట్టకాయలేసింది. ఈసారి వేస్తే ప్రజలు మలాటి దెబ్బేశారు నెత్తి మీద, అర్థం కాలేదు. న్యాయస్థానాలు పదే పదే ముట్టికాయలేస్తున్నా సరే ఈ పొన్నవోలు లాంటి మైండ్ సెట్ ఉన్నటువంటి ఈ నాయకులకు అర్థం కావట్లేదు. ఇప్పుడైనా అర్థం చేసుకోండి, ప్రజలకు దగ్గరగా ఉండని చెప్పేసి హితవు పలుకుతా ఉన్నాం.
సార్, ఇదే తరుణంలో కొన్ని జీవోలు కూడా శాఖపరంగా కొన్ని జీవోలు కూడా రిలీజ్ చేసింది ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం. అంటే ఏ విధంగా ప్రజాధనాన్ని వృధా చేశారు జగన్మోహన్ రెడ్డి అనే కార్యక్రమంలో భాగంగా అసలు మీరు చూసే ఉంటారు కదా జీవోలు, ఏదైతే తన ఇంటి చుట్టూరు నిర్మాణాలకు కానీ ఇలా ఎన్నో రకాల ప్రజాధనాన్ని వృధా చేశారని చెప్పేసి ఈరోజు సోషల్ మీడియా కూడా వైరల్ అవుతూ ఉన్నాయి. దీనిపై మీరు ఏ విధంగా స్పందిస్తారు?
ఈయన గారు తీసుకున్నటువంటి జీవోలన్నీ కూడా చీకటి జీవోలు. చట్టంలో ఉన్నటువంటి లొసుగుల్ని పక్కన పెట్టుకొని వీళ్ళు ఏదెంత వరకైతే చేయాలో అంతవరకు చేసినటువంటి మహానుభావ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఒక మోసకారి ప్రభుత్వం, ఒక అవినీతిమయమైనటువంటి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం మన ఎవరైతే దళిత డాక్టరు ఒక మాస్క్ అడిగి కనపడని శత్రువు దాడి చేస్తూ ఉంది, తుమ్మినా దగ్గినా ఇది వ్యాపిస్తూ ఉంది, ప్రపంచం మొత్తం కూడా అలర్ట్ అయిపోతే మీరు డాక్టర్ దందు భాగంగా వైరస్ గురించి, బ్యాక్టీరియా గురించి, రోగాల గురించి తెలిసినటువంటి డాక్టర్, అయ్యా మాస్కుల కొరత ఉంది, ఒక మాస్క్ కొనివ్వమని చెప్తే మాస్కులు ఇవ్వాల, 2 రూపాయలు 3 రూపాయలు అవుద్ది మాస్క్, ఈ మాస్కుని ఇవ్వాల. వీళ్ళు చీకటి జీవోలను విడుదల చేసుకొని ఎగ్ పఫ్ల కోసం 3,62,00,000 రూపాయలు చీకటి జీవోతో ప్రజాసొమ్మును ఒక కస్టోడియన్గా ఉండి ప్రతి పద్దుకి లెక్క చెప్పాల్సినటువంటి వాళ్ళు ప్రజా పద్దులను విస్మరించి మోసం చేశారు, దగా చేశారు, ప్రజా సొమ్ముని లూటీ చేశారు. ఇందులో భాగమే ఇంకా మీరు మర్చిపోయారు, 986 మంది సెక్యూరిటీని ఇతను స్పెషల్ జీవో ద్వారా స్పెషల్ ఫోర్స్ని ఏర్పాటు చేసుకొని ప్రజాసొమ్ముని ఏ విధంగా దుర్వినియోగం చేశాడో ఈ ముఖ్యమంత్రి మేము సూటిగా అడుగుతున్నాం, నువ్వు అర్హుడివా అని అడుగుతున్నాం. అంతకుముందు 5 సంవత్సరాలు ఏం చేశావని, నీకున్న ప్రొఫైల్ ఏంటి? 1000 మంది దరిదాపుగా విదేశాల్లో ఉన్న నీ కూతురికి, హైదరాబాదులో ఉన్న నీ తల్లికి ప్రొటెక్షను, అదేవిధంగా హైదరాబాద్ నీ లోటస్ పాండ్ ఏదైతే అవినీతి సొమ్ముతో కట్టావో దానికి కూడా 13 లక్షల వరకు సీసీ కెమెరాలతో కట్టుకున్నావంటే ముఖ్యమంత్రి నువ్వు నిజంగా ప్రజాసొమ్ముని దొబ్బటానికే పుట్టావు, దొబ్బటానికే అధికారంలోకి వచ్చావు. జనాలు 151 సీట్లతో ఒక గొప్ప మ్యాండేట్ని ఇస్తే దళితులు, మైనార్టీలు వీళ్ళందరినీ కూడా పక్కన పెట్టి దళితులు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ప్రతి ఒక్కళ్ళని కూడా ఇబ్బంది పెట్టావు, కేసులు పెట్టావు. వాళ్ళని నీ వల్ల, నీ నాయకుల వల్ల ఇబ్బంది పడితే కనీసం పరామర్శించడానికి వెళ్ళలేదు, ప్రెస్ మీట్ కూడా చెప్పనటువంటి ఒక కర్ణ కఠోరమైనటువంటి మనస్తత్వం, ఒక సైకో మనస్తత్వం ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా చరిత్రలో మిగిలిపోయారు. మీ యొక్క పరిపాలన ఒక కేస్ స్టడీ. ఎందుకో తెలుసా? ఒక ముఖ్యమంత్రి అంటే ఎలా ఉండకూడదో మీరు పరిపాలన చేసి చూపించారు. మీ వల్ల రాష్ట్రానికి, రాబోయే తరాలకి ఇది ఒక గొప్ప ఉదాహరణ. అనేక యూనివర్సిటీలో మీ గురించి ఎలా అయితే పరిపాలించకూడదో మిమ్మల్ని గురించి నేర్చుకుంటారు. అమెరికాలో మీ గురించి గొప్ప గొప్ప యూనివర్సిటీలో అవినీతి ఎలా ఎలా చేయవచ్చో, ఏ ఏ రాష్ట్రాల్లో ఏ ఏ సంస్థల్లో ఎలా చేయవచ్చో కూడా చర్చలు జరుగుతూ ఉన్నాయి. అదే చంద్రబాబు నాయుడు గారి గురించి అయితే He's the group national ఫిగర్గా తయారవుతూ ఉన్నాడు. మీకు ప్రజలు చెప్పినటువంటి బుద్ధి ఇక మీ పార్టీ ఎప్పటికీ రాదులేండి. మీరు అవాకులు చవాకాలు పేలకుండా ఏదైతే అవినీతి చేశారో జగన్మోహన్ రెడ్డితో సహా ప్రతి ఒక్కడు కూడా చట్టపరమైనటువంటి చర్యలకు సిద్ధం అవ్వాల్సినటువంటి పరిస్థితి. మీరు ఎదురు చేసి మీకు ఒక ఎజెండా ఉంది. 30 రోజులున్నే ఢిల్లీ వెళ్ళి ఎక్కడో అదేదో ఊర్లో ఏదండి అదేదో ఊర్లో కందుకూరు ఏదో ఉంది. ఆ ఊర్లో వైసీపీకి చెందిన ఇద్దరు నాయకులు బ్రూటల్ హత్య చేశాడు. ఆ బ్రూటల్ హత్య చేసినటువంటి దాన్ని ఎవరైనా సరే ఖండించాల్సిందే. దాన్ని పట్టుకొని ఢిల్లీ వెళ్ళి రాష్ట్రపతి పరిపాలన అమలు చేయండి అని చెప్పావంటే నీకు అధికారం మీద నువ్వు చేసినటువంటి తప్పులు బయటపడతాయనేటటువంటి దాని మీద ఎంత భయం ఉందో, ఎంత అధికారం మీద వాంఛ ఉందో ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి చట్టపరమైనటువంటి చర్యలకి మీరు మీతో పాటు ఐఏఎస్, ఐపీఎస్ తప్పు చేసిన ప్రతి నాయకుడు కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
Thank you sir. నమస్తే అండి. మరి దేశవ్యాప్తంగా ఒక ప్రముఖ సంస్థ సీ వాటర్స్ అనే సంస్థ సర్వే చేస్తే ఈరోజు దేశంలో 29 రాష్ట్రాల్లో ముఖ్యమంత్రుల్లో ఎవరి పరిపాలన బాగుందనే కార్యక్రమంలో భాగంగా ఇందులో టాప్ 5 పొజిషన్లో చంద్రబాబు నాయుడు గారు ఉండటాన్ని రాష్ట్రానికి సంబంధించిన పౌరుడిగా ఏ విధంగా అనిపిస్తూ ఉంది?
మేము చాలా సంతోషిస్తూ ఉన్నామండి. అందుకే కదా మళ్ళీ ఇంకొకసారి 93% ఆఫ్ ఓట్స్తో కూటమి పార్టీని గెలిపించాము. ఆ గెలిపించినటువంటి ప్రజాభీష్టం మేరకు ఫలితాలు వస్తూ ఉన్నాయి. మరి సీ ఓటర్స్ సర్వే అనేది నమ్మగలిగినటువంటి సర్వే సంస్థ అని మనందరికీ తెలుసు. 65-70 రోజుల్లోనే ఆంధ్ర రాష్ట్రంలో ఇంతకుముందు 3-4 సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రులుగా కొనసాగిస్తున్నటువంటి ముఖ్యమంత్రులతో పోటీ పడుతూ ఈ 70 రోజుల కాలంలోనే 5వ స్థానంలో బెస్ట్ సీఎంగా మరి నమోదు కాబడ్డారు అని చెప్తే ఆయన గారు నిజంగా 24 గంటలు 18 గంటలు కాదండి, 19-20 గంటలు కూడా పనిచేస్తారనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఎప్పుడు అధికారుల్ని, వ్యవస్థల్ని అభివృద్ధి వైపు, సంపద సృష్టి వైపు, ఈ రాష్ట్రాన్ని ఏదైతే అభివృద్ధి పదంలో కొనసాగించాలని చెప్పేసి తన కల ఉంటుందో ఆ కళను నిర్వహించుకుని సాధికారత చేసుకునేటటువంటి క్రమంలో ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తూ ఉన్నాడు. దానిలో భాగంగానే అతనికి ఈ సీ ఓటర్స్లో ఒక మంచి స్థానం కలిగింది. రాబోయేటటువంటి కాలంలో చంద్రబాబు నాయుడు గారు సీ ఓటర్ సర్వేలో మొట్టమొదటి సీఎంగా, ఉత్తమ సీఎంగా, గొప్ప సీఎంగా, దార్శకునుడిగా, ఒక విజనరీగా నమోదు కాబడతాడనేటటువంటి విషయంలో మాకు ఎటువంటి సంకోచం కూడా లేదు.
అంటే అసలు ఈ 65 రోజుల పరిపాలనలో రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి మార్పులు తీసుకొచ్చారు? ఆయనకి ఎంత ప్రజాదరణ రావడానికి కారణం ఏంటంటారు అసలు?
ఒకటేనండి, మన చంద్రబాబు నాయుడు గారు గతంలో 14 సంవత్సరాలు సీఎంగా చేసినప్పుడు తన పరిపాలనని ప్రజలు గమనించి ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారిని 14 సంవత్సరాలంటే కొంతమంది కొత్తగా ఉన్నటువంటి ఓటర్లకి చాలామందికి తన యొక్క ఎబిలిటీ తెలియదు. సంక్షేమ పథకాలు, అభివృద్ధి, జన్మభూమి, జనాల యొక్క పార్టిసిపేషన్ ఈ అభివృద్ధిలో రావాలని చెప్పేసి గొప్పగా ఆలోచించేటటువంటి దార్శనికుడు అతను. ఆంధ్ర రాష్ట్రం యొక్క అభివృద్ధి ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఎన్ఆర్ఐల యొక్క పార్టిసిపేషన్ కూడా తీసుకొచ్చి మీ యొక్క సహాయం కావాలా, మీరు ఎక్కడైతే ఏ ప్రాంతంలో అయితే మీ జన్మస్థానం ఉంటుందో ఆ జన్మస్థానాన్ని కూడా అభివృద్ధి చేయండి, మీ వంతు సహాయాన్ని ఆర్థిక రూపంలోనూ శ్రమ రూపంలోనూ మీకు ఏ రూపంలో తోస్తే ఆ రూపంలో చేయండి అని చెప్పేసి ప్రజలను కూడా భాగస్వాములు చేశారు. ప్రభుత్వంలో అభివృద్ధిలో ఒక ప్రజలకి ఆమోదయోగ్యమైనటువంటి ప్రభుత్వాన్ని నడిపినటువంటి దాంట్లో భాగంగానే మరి అంత మంచి స్ట్రైక్తో ఇచ్చినప్పుడు మరి పెద్ద ఆయనగా ఆయన ఒక ముఖ్యమంత్రి స్థానంలో తను చేసేటటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా ఏదైతే గెలిచి చంద్రబాబు నాయుడు అనే నేను అనేటటువంటి టైం నుంచి మొదలు పెట్టుకొని ఇప్పటి వరకు చేస్తూ ఉన్నాం. అదే జగన్మోహన్ రెడ్డి గారు అనుకోండి, మనం చూసాం కక్ష రాజకీయాలు, వేరే వైసీపీ కాకుండా వేరే పార్టీ వాళ్ళు ఎవరైనా ఉంటే అతని మీద ఇల్లీగల్గా అయినా కేసులు చేయటం, వ్యవస్థల్ని మేనేజ్ చేయటం, చట్టాల నుంచి తప్పించుకొని తిరగటం, నేరపూరితమైనటువంటి అవినీతిమయమైనటువంటి దాంట్లో ప్రజల్ని కూడా ఇసిగించినటువంటి తత్వంలోనే ప్రజలు ఒక్కసారిగా కామ్గా ఉండి ఒక మౌన విప్లవాన్ని, నిశ్శబ్ద విప్లవాన్ని ప్రదర్శించారు. అందుకనే అన్ని సీట్లు వచ్చాయి. కాబట్టి దీనికి అర్హుడు చంద్రబాబు నాయుడు గారు. గొప్ప సీఎంగా భావితరాలకి ఒక ఉదాహరణగా నిలబడతారని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం.
ఇదే.